Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Dambar road bit, village to village running road, 33 ఫీట్ల రోడ్డుకి first bit, pure red soil, ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండు మనకు హైదరాబాద్ నుంచి, హైదరాబాదు సాగర్ రింగ్ రోడ్ నుంచి 75 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 50 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 22 కిలోమీటర్లు, అలాగే నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇది డాంబర్ రోడ్ బిట్టు, ఓన్లీ ఎకరం ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ప్రైస్ వచ్చేసి 80 లక్షలు చెప్తున్నారు. హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే ఉంటుంది. ఎకరం ప్రైస్ 80 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఇందులో బోర్ అయితే లేదు, బోర్ వేసుకుంటే వాటర్ అయితే వస్తుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఉన్నాయి. Crystal clear title. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన దాని గురించి కాంటాక్ట్ చేయొచ్చు. చూస్తున్నారుగా, ఇది కార్నర్ బిట్ అవుతుంది. అలాగే వేరే ల్యాండ్లకు వెళ్ళడానికి ఇది వే అనమాట. ఇటు మట్టి రోడ్ ఉంటుంది వన్ సైడ్, ఒక సైడ్ మనకు డాంబర్ రోడ్ ఉంటుంది. మెయిన్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.